నా స్వరూపాన్ని నాకు తెలియజేసి సర్వవ్యాపకమైన పరిపూర్ణాన్ని దర్శింపజేసి రాతలేని స్థితి, బ్రహ్మ రాసిన రాతను తుడిపేసి జనన మరణం లేని స్థితి కల్పించాడని కృతజ్ఞతగా గురువును స్మరిస్తూ, ఆ తరువాత అష్టాంగ యోగాలు పతంజలి క్రీస్తు పూర్వమే పశుపక్షాదులకు క్రిమికీటకాలు ధర్మం తప్పవు, అవి వాటికి ఏ బోధ అవసరం లేదు, ఖచ్చితంగా జీవిస్తాయి. మానవుడే అనేక రకాల అధర్మాలతో, అన్యాయాలతో, హింసాత్మకమైన ప్రవృత్తులతో, కపటాలతో, మోసాలతో జీవించి స్వచ్ఛత నుంచి బయటపడతాడనే సుసంకల్పముతో మానవుడు ఆ స్వామి చెప్పినట్లు శుభ్రంగా నిర్మలంగా ఉండాలనే భావనతో ఈ అష్టాంగ యోగాలను తయారు చేసి మనకి ఇచ్చారు. ఇది అద్భుతమైన సంపద. యమం అంటే జీవితం అంతా పాటించేటివి. ఏం జీవితం అంతా పాటించాలి చూడు, ఈ అద్భుతమైన మాటలను మనం పాటిస్తే సృష్టిలో ఎంతో గౌరవ స్థానములో, నిర్మల స్థానములో, ఆదర్శ స్థానములో జీవించవచ్చు. బ్రహ్మచర్యము, సత్యము, అహింస, ఆస్తేయము, అపరిగ్రహము ఇవి ఖచ్చితంగా పాటించాలి. నియమం అంటే రోజు పాటించేటివి. శౌచము, మనస్సు సంతోషంగా శుభ్రంగా శరీరానికి స్నానం చేస్తే ఎట్లుంటుందో మనసు కూడా ఎప్పుడూ అలా ఉండాలి. రెండవది సంతోషము. మనిషి కోపాన్ని, ఈర్ష్య డంబాలను ఆవాహన చేసుకోకూడదు. నేను ఇప్పుడు ఆడ కోపం కొంచెం ఆవాహన చేసుకున్నాను. గంట లేట్ సభ అంటే అందరినీ పిలిపించాము, వీళ్ళందరితో నేను మాట పడాల్సి వస్తుందని మోహన్ రెడ్డి స్వామికి ఇంగిత జ్ఞానం ఉందా లేదా నాయన? నేను నా జీవితం దీనికే అర్పించాను. నిజం అనుకోండి, అబద్ధం అనుకోండి. ఈ బోధలేకి వచ్చి ఇద్దరి భార్యలను పోగొట్టుకున్నాను. బ్యాంక్ బ్యాలెన్స్ రూపాయి లేదు, ఒక గ్రామ్ బంగారు లేదు. నా పిల్లలతో ఒక నిమిషం కూడా టైం స్పెండ్ చేయలేను. బుక్కులు రాసేకి, బోధ చెప్పేకి, పూజలకు ఆయనకి నిన్న సాయంత్రమే వస్తానని మాట ఇచ్చాను. వాళ్ళు జేబీలో ఉంది, కారు బుక్ చేశారు, మా సభకు రానే రావాల, మాట పోతుంది. నేను మోహన్ రెడ్డి ఎంతో ఆత్మీయులమయ్యా, నా కుటుంబ గురువు అంటాడు ఆయన, నా మాట పోతాదంటే స్వామి మళ్ళీ నిన్ను కారులో వదులుతామని నిన్న వాళ్ళు విశాఖపట్నంలో కారులో వదిలిపెట్టి ట్రైను తత్కాల్లో బుక్ చేసి పంపించారు. రావాలని నా కోరికే. వాళ్ళు అక్కడంతా పాంప్లెట్స్ కొట్టించి స్వామి వస్తాడు వస్తాడంటే ఎదురు చూసుకొని ఉన్నారు. నేనేం చేస్తున్నాను, నా జీవితమే దీనికి అర్పించాను.
రోజు మాట తప్పినాడు గురువు అని. ఈ విధంగా శౌచము, సంతోషము రోజు ఉండాల్సిండేది మౌనము, గురువాక్యం పైన తపస్సు చేయాలి. ఊరికైనా రాదు ఈ బోధ. నేను చిన్నప్పటి నుంచి తపస్సు చేశాను ఈ బోధకు. సాయిబాబా స్వామి దగ్గరికి పోయాను, చిన్మయ మిషన్ లేకపోయాను, సుబ్బరాయుడు స్వామి దగ్గర పన్నెండు సంవత్సరాలు ఆయన పాదసేవ చేసి బోధ విన్నాను. ఇట్లా శ్రద్ధ ఉండాలా. ఈశ్వర ప్రణిధానం, ఈ సృష్టి అంతా గురుస్వరూపమని భావించాలి. మన శరీర ఇంద్రియాలన్నీ దీనికే చేసి ఆసనము శ్రద్ధగా ఇప్పుడు మన మనస్సును ప్రపంచ విషయాలు లేకపోకుండా ఆసనం వేసుకొని ఈ బోధలోనే కూర్చోబెట్టాలి. మనసిచ్చి వినుడి అంటాడు కృష్ణ ప్రభువులు. నీ డబ్బు వద్దు, నీ భోగభాగ్యాలు వద్దు నాయనా, నాకు మనసు ఇవ్వు అంటాడు. ఈ యోగా ధార్మిక కుటుంబ సభ్యులు ఎంతో పుణ్యపురుషులు, మంచి గురువు దొరికాడు, ఇవన్నీ నేర్పిస్తున్నాడు. యోగాసనాలు, యోగ సిద్ధిని కల్పిస్తున్నాడు. అట్లా భౌతిక ఆసనాలు, ఇట్లా ఈ ఆసనాలు, ప్రాణాయామం చేయాలి. గాలిని పీల్చుకొని అట్లే పెట్టి వదిలేది కాదు ప్రాణాయామము. గురువు చెప్పే బోధను బాగా శ్రద్ధగా వినడమే పూరకము. అందులో ఉండే మంచి విషయాలను అట్లే పెట్టుకోవడమే కుంభకము. ఉండే అజ్ఞానాన్ని వదిలిపెట్టడమే రేచకము. ఆ తరువాత ప్రత్యాహారము, మనసు సాలు, ఇంక ప్రపంచ ఆహారం అంతా తిన్నాము, ఇది ఇంక నాకు వద్దని బోధాహారం తినాలి. ఇప్పుడు మనము ఆయన సభలు పెట్టాడు, ఎందుకు పెట్టాడు? రెండు రోజులు డబ్బులు ఎక్కువై పెట్టాడా, లేకపోతే కీర్తి ప్రతిష్టలకు పెట్టాడా? ఆయనకు అన్నీ తెలుసు. మనందరం కూడా ఈ బోధ తెలుసుకొని తరించాలని విశ్వమానవ కళ్యాణం కోరాడు. విశ్వజనులందరూ బాగుండాలని యేసు తన ప్రాణం పోగొట్టుకున్నాడు. విశ్వజనులు సుఖంగా ఏ కులభేదాలు లేకుండా ఉండాలని ప్రవక్త ఎన్నో కష్టాలు పడ్డాడు. వివేకానందుడు ముప్పై తొమ్మిది సంవత్సరాలకే నలభై ఏడు జబ్బులతో మరణించాడు, లోకం బాగుండాలని. ఈ మోహన్ రెడ్డి స్వామి లోకం బాగుండాలని సభలు పెట్టాడు. భవిష్యత్తులో ఆయనకి ఎన్ని జబ్బులు వస్తాయో చెప్పలేము. ఎందుకంటే ఈ మూడు రోజులు, ఈ రెండు రోజులు సభలు పెట్టాలంటే రెండు నెలలు నిద్ర లేదు. నిన్న నాలుగు నలభైకే ఫోన్ చేశాడు, ఈరోజు నాకు నాలుగు నలభైకే ఫోన్ చేశాడంటే భార్య పిల్లలపైన చెత్త వేసేసి మనం ఈ బోధ తెలుసుకొని తరించాలని వాళ్ళు ఎంత కష్టపడ్డాడో శివరామ దీక్షితులు కృష్ణ ప్రభువులు ఆయన అంత కష్టపడుతున్నాడు. ఆయన ఫలితం ఫలించాలి అంటే మనం ఈ బోధ శ్రద్ధగా విని ఈ దీంట్లోనే కూర్చొని ఇంటికి పోయినా ఇదే ఆలోచన చేస్తూ మాంసపిండంగా ఉండకుండా మంత్రపిండంగా ఉండి ఇదే ధ్యానము చేయాలి. ఎక్కువ దేన్ని ధ్యానము చేస్తే అది ధారణగా ఉండిపోతుంది. ధారణగా ఉండేది అదే హృదయాంతరాల్లో ఫలిస్తుంది. అదే సమాధి అనే సిద్ధి పొందుతాం. గృహస్థాశ్రమంలో ఉంటూ మనము గురువును చేరి తీరిక సమయాల్లో ఈ బోధ వింటే సృష్టిలో సన్యాసులు, పరమయోగులు, పరమహంసలు పొందలేని స్థితిని పొందుతాం. అలా పొందాలని అదే మోహన్ రెడ్డి స్వామి సంకల్పము. అది బాగా స్ప్రెడ్ కావాలని నేను ఆయన కొట్లాడుకుంటా అంటాం అప్పుడప్పుడు. ఏం భూములకు కొట్లాడుకుంటామా, మేమేమన్నా డబ్బులు కొట్లాడుకుంటామా? ఆయన బాగుండాలని నేను, నేను బాగుండాలని ఆయన, మళ్ళా మర్చిపోయి ఇద్దరం ఒకటైపోతాం. అట్లా మీరు కూడా మీ అత్తలతో మామలతో పోట్లాడిన అప్పుడప్పుడు ఏకకాలంలోనే ఒకటైపోవాలి. నిజమా అబద్ధమా మోహన్ రెడ్డి స్వామి? ఇప్పుడు ఎవరిదమ్మా సబ్జెక్ట్? కళావతమ్మ సాంఖ్యం వచ్చి ఆరు నిమిషాల్లో చెప్తారు. సరే, నిన్న ఇంక బాధ పెట్టరు.